సంగీత గారు, మీరు ఈ షాపు నడుపుతున్నారు అని చెప్పేసి తెలిసింది. ఎప్పటి నుంచి నడుపుతున్నారు?
5 ఇయర్స్ అవుతుందండి నేను పెట్టుకొని. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, డయాబెటిక్ పేషెంట్ని, షుగరు, బీపీ వల్ల నేను బయట ఎక్కడ చేసుకోలేను. అట్లా అని స్ట్రీట్ వెండర్ది అది వచ్చిన తర్వాత నేను ఇది పెట్టుకున్నాను. ఉట్టి ట్రాఫిక్ వాళ్ళు రావడము పోవడం ఇది చేస్తూ ఉంటారు కానీ ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఏమీ లేదు. నిన్న హఠాత్తుగా వచ్చి పలగొట్టేశారు. అందులో సగం సామాన్ ఉంది, సగం తీసుకున్నాను నేను, అయిన కాడికి తీసుకున్నా. ఆల్రెడీ నాకు వేరే ఆప్షన్ లేదు. సింగిల్ ఉమెన్ని, unmarried single women, health issues వల్ల అట్లాగే ఉంటున్నా. ఇదేదో నాకు డైలీ సోర్స్ లాగా ఇది ఒక్కటే ఇన్కమ్ నాకు, ఇప్పుడు వేరే ఏది లేదు. ఇది తీసేశారు. కనీసం నాకు వేరే ఏదైనా ఆప్షన్ చూపించాలి, ఎక్కడైనా ప్లేస్ చూపించినా నేను అక్కడ పెట్టుకోవడానికి ఉంటుంది కదా. అది లేదు, ఏం లేదు, ఉట్టి కూల్చారు, వెళ్ళిపోయారు అంతే. ఇప్పుడు ఇంట్లో చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు మేము కూడా ఏం చేసుకోకపోతే ఏం చేస్తాం చెప్పండి? ఏమన్నా చేసుకొని చావడం తప్ప మాకు వేరే దారి లేదు.
కానీ Congress ప్రభుత్వం మొత్తం ఎలా చేసేస్తుందంటే గరీబోళ్ళకు చంపుతుంది, ఉన్నోళ్ళకి ఏం లేదు, టెన్షన్ అనేది ఏం లేదు. గరీబోళ్ళు రోజు రోజు సంపాదించుకొని తింటున్నారు కదా, వాళ్ళకే బాధ నాకు. కానీ వాళ్ళ కోసం ఎవరు ఆలోచించాలి? ప్రభుత్వం అన్న తర్వాత మీరు ఆలోచించాలి. ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక 2 రోజులు 3 రోజులు ముందు తీపి చెప్పేయాలి, చెప్పి చేయాలి. కానీ చెప్పకుండా ఇలా చేసేస్తే మాకు ఎంత ప్రాబ్లం అవుతుంది చూడండి. ఖైరతాబాద్ ఎమ్మెల్యే నాగేందర్ గారు కూడా వచ్చారు మేడం. తర్వాత నైట్ పూట మార్నింగ్ ఎవ్వరు రాలేరు.
మార్నింగ్ ఎవరు రాలేదు.
మొత్తం మార్నింగ్ మొత్తం మీకు 10:30 నుండి స్టార్ట్ అయింది, 4 o'clock వరకు ఎవ్వరు రాలేరు. 4 తర్వాత 3:30 4 తర్వాతనే అందరు వచ్చారు. మొత్తం కాళ్ళు చేతులు మొత్తం పోయిన తర్వాత మా మనిషి పానం ఉందా అని నీళ్ళేనికి వస్తే ఏం లాభం మేడం? మనిషి పానం ఉన్నప్పుడే రావాలి, చచ్చిన తర్వాత వచ్చి ఏం చేసి కూడా లాభం లేదు.
లేదు.
ఆ ఎమ్మెల్యే ఎంపీ ఉండి కూడా మాకేం లాభం? మళ్ళొకసారి ఎలక్షన్లకు వస్తారు కదా వాళ్ళు, ఓటు వేయనప్పుడు అప్పుడు చెప్పవలసి వస్తుంది మాకు. ఇక.
అవును.
వాళ్ళే కట్టించింది, గవర్నమెంటే కట్టించింది మాకు. గవర్నమెంట్ కట్టించి గవర్నమెంటే కూర్చోబెట్టింది పైన. ఇప్పుడు మళ్ళీ వచ్చి అది కూడా గుల్లగొట్టి మొత్తం తీయమంటలేరు వాళ్ళు కూడా అబద్ధం. ఎందుకంటే 3 ఫీట్ల జాగిస్తా అంటారు. 3 ఫీట్ల జాగ ఎందుకంటే మాకు ఫిష్ ఇది కట్ చేస్తేనే తీసుకెళ్తారు ఎవరైనా కస్టమర్లు.
అవును. అవును.
కూరగాయలు అయితే కాదు కదమ్మా జోకిస్తే వెళ్ళిపోవడానికి, కటింగ్ చేస్తేనే. కటింగ్ ఏడ కూర్చోవాలి, మేము ఏడ అమ్మాలి? అంతా మా గరీబోళ్ళ కడుపు మీద ఇట్లా కొట్టొద్దు. ఆ రేవంత్ రెడ్డి అన్న జర చూడాలి, మా పరిస్థితులు చూడాలి. మేము రోడ్ల మీద కూర్చొని బతికేటోళ్ళం, మా ఇండ్లలో ఎవరికి జాబులు లేవు, మా భర్తలు అందరు తాగుబోతులు. మేము కష్టపడితేనే మాకు వెళ్తుంది అమ్మ. రోజు వచ్చి మేము అమ్ముతేనే మాకు ఇండ్లలో వెళ్తుంది.
అవును.
కొంచెం మా గురించి ఆలోచించాలి. మాకేం షాపులు లేవు వాళ్ళలాగా, మేము రోడ్ల మీద ఎండ వానకి ఇట్లనే కూర్చొని అమ్ముతాం. ప్రతి సీఎం ఎలక్షన్లు అప్పుడు వస్తాడు, షెడ్ వేస్తాడు, అది వేస్తాడు అంటాడు, ఏది చేయలేదు ఇప్పటి వరకు. ఇప్పటివరకు ఏది గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నాడు, కరెంటు ఫ్రీ అన్నాడు, ఏది మాకు ఇప్పటివరకు అయితే అందలేదు మేడం. అస్సలు ఇప్పటివరకు ఏది అందలేదు. పిల్లల చదువులకు కూడా ఏం అందుతలేవు. మేమే కష్టపడి లక్షలు లక్షలు చదివిస్తున్నాం. ఇప్పుడు ఇది లేకపోతే మేము అందరం పిల్లల తల్లం రోడ్డు మీద పడాల్సింది.